నమస్తే సార్. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా యువతకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని తీసుకొచ్చింది.
నమస్తే సార్.
ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది మీ యూత్ కు?
సార్, ఏం లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారు గడిచిన సంవత్సరన్నర కాలంలో రాజీవ్ యువ వికాసం వల్ల నిరుద్యోగ యువత చాలా మంది ఉన్నారు. ఇంతకు ముందున్న గవర్నమెంట్ వల్ల జాబులు రాక అందరూ ఇంటికానే ఉండి నిరుత్సాహంతో ఉండిపోతురు. దీనివల్ల ఏంటంటే 4 లక్షల వరకు రాజీవ్ యువ వికాసం పెట్టినందుకు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క వృత్తి పనులలో ఒక 3 నుంచి 4 లక్షల లోపు ఈజీగా పాడి పరిశ్రమ కానీ, లేదంటే ఈ వడ్రంగి పని కానీ, ఆ పనిముట్లు కొనుక్కోవడానికి చాలా ఇబ్బందులుగా ఉన్నారు. ఇప్పుడు వడ్రంగి విషయంకి వస్తే కొంతమంది వేరే దగ్గర కూలి పని చేసి చేతులు పోగొట్టుకొని వాళ్ళకు ఒక వర్కర్ని పెట్టుకొని కానీ, వాళ్ళు సొంతంగా వేసుకోవడానికి కానీ, వాళ్ళకు పనిముట్లు కొనుక్కోవడానికి డబ్బు లేకుండా ఉండింది ఈ గత ప్రభుత్వంలో. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరన్నర కాలంలోనే మినిమం 3 నుంచి 4 లక్షల రూపాయలు ఇస్తుర్రు అంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతుర్రు. యువత 4 లక్షల లోపు ఏ వృత్తి వారైతే ఆ వృత్తి వారు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని ఎంచుకొని ఈ రుణాన్ని తీసుకొని అందరూ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.